బ్లూ కలర్ లో ఉంది శారీ అయితే సూపర్ గా ఉంటుంది ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ ఆర్ రా ఏమంటుంది బ్లూ కలర్ టైప్ ఉంటుంది టూ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి గ్రీన్ ఆర్ బ్లూ టైప్ ఉంటుందండి ఇది కలర్ డిఫరెంట్ గా ఉంది ఓకే ఇలా చూస్తే నీకు అర్థం అవుతుంది ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కలర్ కావాలి అనుకున్న వాళ్ళు కలర్ చాలా బాగుంది కదా జస్ట్ సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్ వెరీ రీజనబుల్ ప్రైస్లో సూపర్ శారీ అండి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది శారీ అయితే గ్రాండ్ లుక్ ఉంది సూపర్గా ఉంటుంది పార్టీ వేర్స్ కలర్ ఇలా మంచి సింగిల్గా లీవ్ చేసుకొని వేసుకుంటే సూపర్గా కనిపిస్తుంది శారీ అయితే చూడండి ఎంత బాగుందో శారీ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ రూపీస్ బ్యూటిఫుల్ శారీ ఇంకా లైక్ చేయండి వాళ్ళు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయండి జీ ఉషా కలెక్షన్స్ని శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి సెవెన్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి బ్యూటిఫుల్ శారీ చూడండి ఇది వర్క్ వచ్చింది కాబట్టి పైన సైడ్ ఇలా వస్తుంది మళ్ళీ అది డ్యామేజ్ అనుకోద్దు శారీ ఓవరాల్ కింద ఇలా వస్తుంది బ్యూటిఫుల్ శారీ ప్యూర్ జార్జెట్ బ్లూ కలర్ శారీ వర్క్ ఇలా కట్టు దగ్గర మాత్రం రాదు మనము సింగిల్ కట్టు పడతాం కదా అక్కడ మంచి బ్లౌజ్ కి వర్క్ వస్తుంది ఓకేనా సిక్స్ నైంటీ సెవెన్ నైన్టీ నైన్ త్రీ ఫిఫ్టీ ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్ నెక్స్ట్ కలర్ వచ్చేసి నాది ఇది గ్రీన్ కలర్ అనుకోండి గ్రీనే అనుకోండి సెవెన్ డబల్ నైన్ త్రీ షిప్పింగ్ ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోవాలి ఓకేనా టూ కలర్స్ కూడా చాలా చాలా బాగుంది ఈ కలర్ కూడా ఇంకా బాగుంది ఇది న్యూ కలర్ అండి చాలా చాలా బాగుంది కలర్ అయితే బ్యూటిఫుల్ కలర్ జస్ట్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్ ఓకే నెక్స్ట్ వచ్చేసి విఫ్కోస్ సిల్క్ శారీ అండి ఇది విఫ్కో సిల్క్ బ్లాక్ కలర్ లో ఉంది బ్లాక్ కాదు యాష్ కలర్ ఓకే డార్క్ బ్లాక్ కాదు యాష్ అండ్ బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది శారీ అయితే సూపర్ గా ఉందండి కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి శారీ ప్రైస్ సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ రూపీస్ విస్కో సిల్క్ ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసి చూపిస్తాను సింగిల్ పీస్ ఇది పళ్ళు పాట అండి పళ్ళుకి ఇలా పికాక్స్ వస్తాయి పళ్ళు ఇలా వస్తుంది ఓకేనా ఏం మెసేజ్ చేశానండి పతాన్ గారు చూడలేదు ఇలా మంచి బ్యూటిఫుల్ శారీ అండి సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్ బ్యూటిఫుల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మంచి యాష్ కలర్లో ఉంది ఇంకా లైక్ వాళ్ళు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్ ఓకే ఇలా శారీ ఓవరాయిల్లా వస్తుంది ఇది వచ్చేసి బ్లౌజ్ పాట చిన్న లీవ్స్ టైప్ వచ్చింది బ్లౌజ్కి ఓకే శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్యాన్సీ శారీస్ ఫ్యాన్సీ సారీసే అండి ఇప్పుడు నేను చూపించేటివి ఫ్యాన్సీవే ఓకేనా ఇవన్నీ ఫ్యాన్సీ శారీసే ఇందాక చూపించింది కూడా ఫ్యాన్సీ శారీ హాయ్ అండి స్వప్న గారు గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ చేసినందుకు సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ విస్కోస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది మంచి కలర్ చూడండి ఎంత బాగుందో కలర్ బ్యూటిఫుల్ కలర్ ఓకే కదా లైవ్ వస్తుంది కదా ఓకే దాంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి లైట్ బ్రౌన్ కలర్ 799...